బీఆర్ఎస్ ముఖ్యంగా కేసీఆర్ అనే దుర్మార్గపు ఆలోచన విధానం ఉన్న వాళ్ళు నేను ఎక్కడ చూడలే.
ఓ sir.
చాలా డేంజరస్ ఇది, చాలా డేంజరస్ ఇది. అంటే పేదవాళ్ళ పట్ల ఒక భయంకరమైనటువంటి ఆలోచన విధానం ఉన్న మనిషి, పేదవాళ్ళు ఎప్పుడు పేదలే ఉండాలి అనే ఒక ఆలోచన ఉన్నటువంటి మనిషి.
Okay sir.
అంటే అంత దుర్మార్గంగా గవర్నమెంట్ ఉంటుందని నేను నేను ఊహించాను, ఉండరు కూడా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఈ గవర్నమెంట్లో చెక్స్ అండ్ బ్యాలెన్స్ ఉన్నాయి.
ఓకే
ఇప్పుడు మీరు చూడండి, మీరు జాగ్రత్త గమనించండి.
sir.
First time మీరు మన సెకండ్ టైం గెలిచినప్పుడు, మన కేసీఆర్ గెలిచినప్పుడు గుర్తుందా మీకు, రెండున్నర నెలలు క్యాబినెట్ పెట్టలే.
అవును, అసలు రెస్పాన్స్ లేదు.
ఎంత అన్యాయం అది! అట్లా ఏమైనా పరిపాలన చేస్తారా కదా? ఇప్పుడు వీళ్ళు within forty eight hours government form చేస్తారు కదా, మరి కంపేర్ చేసుకోవాలి కదా మనము.
అవును
ఇప్పుడు ఆ మహానుభావుడు పాత కేసీఆర్ అసలు రివ్యూనే ఉండదు.
అవును,
ప్రభుత్వ గవర్నమెంట్లో అది ఈ శాఖను రివ్యూ చేయాలి, ఈ శాఖను రివ్యూ చేయాలని కాన్సెప్ట్ లేదు.
ప్రజాదర్బార్ కూడా పెట్టలేదు.
ఎంతసేపు రాజకీయము, ఎంతసేపు రాజకీయ పార్టీల గురించి మాట్లాడడము, వాడినట్టు దొక్కేయాలి, వీనట్టు దొక్కేయాలి, ఇదే కదా, తప్పు కదా అది. సో డెఫినెట్గా అంత దారుణంగా ఉండదు కదా. రేవంత్ రెడ్డి అనే చీఫ్ మినిస్టర్ డెఫినెట్గా రివ్యూ చేస్తాడు. ఓకే, మన డిపార్ట్మెంట్ శాఖతో ఆల్రెడీ మొదలుపెట్టాడు శాఖలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి.
అవును.
సో ఆ తేడా మనం చూడాలి కదా. సో అంతేగాని గొర్రెలు మేకలు అంటే అది కరెక్ట్ కాదు. అది డెఫినెట్గా అంటే నేను చెప్తున్నాను అంతా ఉండదు. సో బట్ నేను ఒక హండ్రెడ్ పర్సెంట్ నీతివంతంగా ఉంటుంది అట్లాంటివి నేను కామెంట్ చేయను, కానీ బట్ చాలా తేడా ఉంటుంది కాంగ్రెస్కు బీఆర్ఎస్కి.
అవును. ఇప్పుడు ప్రభుత్వం రాగానే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు చెప్పినట్టు ప్రజా దర్బార్ కూడా నిర్వహించారు కదా సార్, దీన్ని ఎట్లా చూస్తారు?
మరి ఏ it's positive thing కదా, it's very positive thing కదా.
ఓకే,
సో ఇంతకుముందు ఆయన ఇప్పుడు పాత గవర్నమెంట్ అన్ని గవర్నమెంట్లో కూడా రోజుకి ఇరవై ముప్పై మంది కలిసేవాళ్ళు కదా ముఖ్యమంత్రులు.
అవును
సో అది అంటే కలవడం అనేది చాలా ఇంపార్టెంట్ అబ్బా, అది సింబాలికే కాదు, అది నిజంగా కూడా నేర్చుకుంటారు.
సార్.
అంటే ఒక ఒక గమ్మత్తు సిచ్యువేషన్ వస్తుంది, ఒక ఒక దరఖాస్తు ద్వారా, ఒక పిటిషన్ ద్వారా ఒక ఒక ఇష్యూ వస్తుంది. అది సేమ్ సన్ అవుతాడు, అవునా ఇట్లా చదువుతాయా, ఇట్లా అవుతున్నాయా, ఇమ్మీడియట్ మీటింగ్ పెడతాడు, ఇది నాకు ఇలాంటి దరఖాస్తు ఒకటి వచ్చింది, సో ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయా, ఫీల్డ్లో ఉన్నాయా అంటే అప్పుడు వాడు ఫీల్డ్ నుంచి తెప్పించుకుంటారు సమాచారాన్ని, హైలైట్ అవుద్ది కదా ఇష్యూ.
ఓకే ఓకే
అది ఇంపార్టెంట్, ఆ ఇంటరాక్షన్ ఇంపార్టెంట్. ఈయన అసలు ఎమ్మెల్యేని కలవడు, ఐఏఎస్లను కలవడు, ఐపీఎస్ని కలవడు, మంత్రులను కలవడు, ఇదేంది? ఆ చలగలను పెట్టుకోడు పక్కన కోటరీని, ఆ కోటరీని పెట్టుకొని ఎంతసేపు వాళ్ళు వాళ్ళు పొడుగు పొగుడుకోవడము.
ఓకే
ఆ బట్లాజు ఉండేది పాతకాలంలో, ఆ బట్టాజుల టైప్లో పొడుగు పొడతలు, లేదా వాన్నెటము వాన్నెట్ట తోసేయాలి, వీనెట్ట మూసేయాలి, వాన్నెట్ల కొనాలి, వీనెట్ల కొనాలి, చెత్త రాజకీయాలు కదా అబ్బాయి, తప్పు కదా అట్లా చేయడము కేసీఆర్ గారు.
రైట్ సార్, కొత్తగా ఏర్పడ్డ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉద్దేశిస్తూ బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతూ ఇంకొక ఆరు నెలల్లో మాదే అధికారం రాబోతుంది అని అన్నారు. దీన్ని ఎట్లా చూస్తారు సార్? ఇది వాస్తవంగా వాళ్ళు చెప్పినట్టు అధికారంలో వాళ్ళే వస్తే మళ్ళీ ప్రజాస్వామ్యం ప్రమాదంలోకి వెళ్ళే అవకాశం ఉంది కదా.
వాళ్ళు రారండి, ఇది తెలంగాణ, ఇదేదో మహారాష్ట్రను ఇంకేదో కాదు, ఇది తెలంగాణ.
ఓకే, అంటే ఏ నమ్మకంతో ఇటువంటి స్టేట్మెంట్ వాళ్ళు ఇవ్వగలుగుతున్నారని?
అంటే వాళ్ళు ఒక మైండ్ గేమ్ ఆడతారండి, మైండ్ గేమ్.
ఓకే,
బట్ ఇప్పుడు మీరు జాగ్రత్తగా గమనిస్తే రాజా సింగ్ బీజేపీ నుంచి అదే కామెంట్ వచ్చింది, కడియం శ్రీహరి బీఆర్ఎస్ నుంచి అదే కామెంట్ వచ్చింది.
అవును సార్, అవును,
అంటే వీళ్ళిద్దరు డెఫినెట్గా ఇద్దరు కూడా యాడ్ అవుతారు.
రైట్,
యాడ్ అయ్యి కొనుక్కోవచ్చు, మనకి ఇంకొక ఐదారు సీట్లు తక్కువ ఉన్నాయి కదా, ఐదారు మంది కొన కొనవీధి చాలా.
ఓకే,
కానీ నువ్వు ప్రజలని సాటిస్ఫై చేయగలవా, ప్రజల యొక్క కోపాన్ని ఆపగలవా నువ్వు అట్లా కొనుక్కొని కదా, కబడ్దారు.
అవును, ఓకే
అందుకని మేము ఎంబడే కాగానే మేము ఒక రౌండ్ టేబుల్ ఒక కాన్ఫరెన్స్ పెట్టాం అందరం కూడా.
సార్, సార్,
పెట్టి ఎవడన్నా అమ్ముడు పోయిండో అది ఏ పార్టీ అయినా కావచ్చు, తోడకలు ఇస్తాం బిడ్డ అని మేము ఇవ్వాల్సి వచ్చింది.
ఎవరైనా
అలాంటి లాంగ్వేజ్ మాట్లాడాల్సి వచ్చింది జస్ట్ ఫామ్ కాగానే. ఎందుకంటే అమ్ముడు పోతారు కదా జనాలు, చాలామంది అమ్ముడు పోవడానికి సిద్ధంగా ఉంటారు. మన మన రాజకీయ నాయకులు అంతా అదొక సరుకు కదా, గమ్మత్తు సరుకు కదా. సో అందుకని మేము అలాంటి పిలిపివ్వాల్సి వచ్చింది. ఈసారి అలాంటిది ఏమైనా చేస్తే మాత్రము వీధులకు వస్తారు, వీధులకు వస్తారు, చాలా రక్తపాతాలు అవుతాయి, అవన్నీ అవుతాయి.
ఓకే
అంటే నేను చెప్పాల్సిన విషయం ఉంది, అంతా కూడా చెప్పాలి, ఫ్రాంక్గా చెప్పాలి, తప్పదు.
రైట్ సార్. చివరగా ఈ కొత్తగా ఏర్పడ్డ రాష్ట్ర ప్రభుత్వంలో కోదండరాం సార్ లాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు ప్రభుత్వ సలహాదారులుగా లేదంటే విద్యా వ్యవస్థ మీద పనిచేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మొగ్గు చూపుతుందనే ఒక వార్తలు కూడా వస్తున్నాయి. ఒకవేళ అట్లుంటే మురళీ సార్ గారు సిద్ధంగా ఉన్నారా పనిచేసి వారికి శాయశక్తుల సహకారం అందించడానికి?
డెఫినెట్గా నేను సిద్ధంగా ఉండము. మా మా అంటే మేము కన్స్ట్రక్టివ్ డెవలప్మెంట్ జరుగుతుందంటే తప్పకుండా మేము కోఆపరేట్ చేస్తాం కదా. నేను అక్కడ నేను మొన్న పోయి మూడు సంవత్సరాలు పని చేయలే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర.
అవును
నేను తెలంగాణ అయితే ఉండి ఇంత స్ట్రాంగ్ అనుకోండి, అక్కడ పోయి చేశాను కదా. ఎందుకు నాకు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు అసలు పరిచయమే లేదు, కానీ నేను వెళ్ళి చేశాను కదా, చేసి మంచి పని చేశాను కదా, అందరు మెచ్చుకునే పని చేశాను కదా.
అవును సార్, అవును అవును అవును
సో మరి ఎందుకు చేశాను అన్నది, సో అది వాళ్ళు కూడా మన బ్రదర్సే కదా అని చేశాను పోయి. మరి ఇక్కడ సొంత రాష్ట్రంలో నేను చేయకుండా అంటే ఎట్లా ఉంటుంది? నేను రాజకీయ నాయకున్నా కాదు కదా నేను.
ఓకే
సో మంచి పని చేస్తానంటే విద్యా వైద్యము నాకు ప్రాణం.
ఓకే
సో డెఫినెట్గా అందులో చేయండి మీరు, తప్పకుండా మాతో అసోసియేట్ కాండి అంటే డెఫినెట్గా నేను పనిచేస్తాను.
సార్, మీరు ఇందా మాట్లాడుతూ విద్యా వైద్యం ప్రాణం అన్నారు కదా, ఒకవేళ ఈ రాష్ట్ర ప్రభుత్వం సంపూర్ణంగా ఈ విద్యా వైద్యం అభివృద్ధికై కార్యాచరణ తీసుకుంటే మురళీ సార్ టార్గెట్ రీచ్ అయిందని అనుకోవచ్చా? అతను అనుకున్న కలలు కన్నా తెలంగాణ వచ్చేసిందని అనుకోవచ్చా?
అట్లా అట్లా ఎట్లా అనుకుంటాం అనుకోము, అది ఇంకా చూడాలి కదా, ఈ ఐదు సంవత్సరాలు చూడాలి డెఫినెట్గా.
ఓకే
సో అంటే టు బి ఫ్రాంక్ విత్ ఏంటంటే అది అంత ఈజీగా కాదు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఉచితాలు అనేది ఉన్నాయి కదా, ఈ ఉచితాలు అనేది మొత్తం వనరులను తినేస్తుంది.
అవును ఓకే
సో మనకి యాక్చువల్ సుస్థిర అభివృద్ధికి మనకి వనరులు ఉండవు. సో కానీ మేబీ నాలాంటి వాళ్ళని కన్సల్ట్ చేస్తే అది ఏ రకంగా చేయొచ్చు, ఏ రకంగా వనరులను కూడా మనము తీసుకోవచ్చు అనేది కూడా చెప్పడానికి అవకాశం ఉంటుంది. సో నన్ను ఒకవేళ ముఖ్యమంత్రి గారు అట్లాంటివి అడిగినప్పుడు మాత్రము చాలా స్పష్టంగా ఇది చేయగలిగితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. This is the the thing. ఇట్లా చేస్తేనే నిజంగా తెలంగాణ అమరవీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క మనసు శాంతిస్తుంది, వాళ్ళ యొక్క ఆత్మ శాంతిస్తుంది అని మనం అనుకోవచ్చు.
okay
యాక్చువల్గా that is the the thing కదా. చాలామంది ప్రజలు విద్యా వైద్యం అనేది అంటున్నారు, కానీ పొలిటీషియన్స్ ఏమనుకుంటున్నారంటే ఈ విద్యా వైద్యం వల్ల మాకు ఓట్లు రావాలనుకుంటున్నారు, కానీ అది తప్పది చాలా.
sir sir
so విద్యా వైద్యం ద్వారా కూడా ఓట్లు వస్తాయి, విద్యా వైద్యం ద్వారా గుడ్ will వస్తుంది, విద్యా వైద్యం ద్వారా కూడా ప్రభుత్వాలు మళ్ళీ మళ్ళీ గెలుస్తాయి.
sir
This is my study.
okay right sir, మీ అమూల్యమైన సమయాన్ని మాతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు సార్. మీరు ఆశించినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణలు తీసుకోవాలి, అభివృద్ధి చేయాలని మేము కూడా కోరుకుంటున్నాం. Thank you sir, thank you so much.
Thank you very much.